సంతోషాల గూడు, సంబరమే చూడు. హ్యాపీనెస్ట్ ప్రాజెక్టు పని దక్కించుకున్న ఎన్సీసీ. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో 930 కోట్లకు పెరిగిన వ్యయం. నీటి తోడివేతఅనంతరం పనులు ప్రారంభం. అమరావతిలో ప్రతిష్టాత్మక హ్యాపీనెస్ట్ ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. త్వరలో పనులు ప్రారంభం కానున్నాయి. గత ప్రభుత్వ హయాంలో దీనిని నిలిపివేసింది. రివర్స్ టెండరింగ్ పేరుతో ఐదేళ్లు కాలయాపన చేసింది. సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టు అయినా గాలికొదిలేసింది. ఫలితంగా ఇందులో ఫ్లాట్లు కొనుగోలు చేసిన వారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కూటమి ప్రభుత్వ రాకతో ప్రాజెక్టుకు ఊపిరిపోసింది. టెండర్లు పిలిచింది. 930 కోట్లతో ఎన్సీసీ దక్కించుకుంది. గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా వ్యయం అమాంతం పెరిగింది. నిర్మాణ స్థలంలో భారీగా నీటి తోడివేత కార్యక్రమం ముమ్మరంగా సాగుతోంది. 10 రోజుల్లో ఇది పూర్తి అవుతుందని భావిస్తున్నారు. గుత్త సంస్థ కార్మికుల కోసం షెడ్లు నిర్మిస్తోంది. అదే ధరకు ఫ్లాట్లు: ఒప్పందం ప్రకారం అన్ని రకాల సదుపాయాలను కల్పించి డిసెంబరు 2021 నాటికి స్వాధీనం చేయాల్సి ఉంది. గత ప్రభుత్వం రాగానే గుత్త సంస్థతో ఒప్పందం రద్దు అయింది. 654.44 కోట్లతో crda మూడుసార్లు రివర్స్ టెండరింగ్కు వెళ్ళింది. అయినా గుత్తేదారులు ఆసక్తి చూపించలేదు. జాప్యానికి గాను పరిహారాన్ని వడ్డీతో సహా చెల్లించాలని పలువురు కొనుగోలుదారులు రెరాను ఆశ్రయించారు. ప్రాజెక్టు పూర్తి అయి స్వాధీనం చేసే వరకు ఉన్న కాలానికి ఇది వర్తింపజేయాలని దాదాపు 60 మంది వరకు రెరాను ఆశ్రయించారు. నిర్మాణంలో జాప్యం కారణంగా పెరిగిన వ్యయాన్ని కొనుగోలుదారులపై మోపొద్దని సీఎం చంద్రబాబు ఇప్పటికే crda అధికారులను ఆదేశించారు. దీంతో 2018లో ఫ్లాట్ బుక్ చేసుకున్న ధరకే కొనుగోలుదారులకు అందించనున్నారు. ఈ భారం crda భరించనుంది. చక్కని స్పందన. తుళ్లూరు మండలం నేలపాడులో 2018లో తెదేపా ప్రభుత్వం రెండు దశలలో 12 టవర్లతో మొత్తం 1200 ప్లాట్ల చొప్పున 14.46 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించతలపెట్టింది. 12 బ్లాకుల్లో బేస్మెంట్, పోడియం, కింది అంతస్తుతో పాటు 18 ఫ్లోర్లను మొత్తం 20.89 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించాలన్నది ప్రణాళిక. 714 కోట్ల ప్రాజెక్టును షాపూర్జీ పల్లోంజీ సంస్థ దక్కించుకుంది. ప్లాట్లను కొనేందుకు పెద్ద సంఖ్యలో ఆసక్తి చూపించారు. 1187 మంది బుక్ చేసుకున్నారు. అడ్వాన్సు మొదటి వాయిదాకు 93.48 కోట్లు చెల్లించారు. కేవలం తవ్వకాలు, పైల్స్ పరీక్ష జరిగి పనులు ఆగిపోయాయి. ప్రభుత్వం మారడంతో 2019 మే నుంచి పనులు ఆగిపోయాయి.